గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో అనారోగ్యంతో గ్రామస్తులు మృతి చెందుతున్న ఘటనపై మంత్రి సత్యకుమార్ అధికారులతో సమీక్షించారు.
వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన సమీక్షలో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. జూలై నుంచి ఇప్పటి వరకు 23 మంది మృతి చెందితే ఎందుకు అప్రమత్తంగా లేరని ప్రశ్నించారు. తురకపాలెంలో ప్రస్తుత పరిస్థితిని అధికారులు మంత్రికి వివరించారు.
తురకపాలెంలో 14 మెడికల్ టీంలతో గ్రామస్తులకు వైద్యం అందిస్తున్నామని కలెక్టర్ నాగలక్ష్మి వెల్లడించారు.
ప్రత్తిపాడు నియోజకవర్గం తురకపాలెం గ్రామంలో గత 3 నెలలుగా వివిధ కారణాలతో 29 మంది అకాల మరణం చెందారు. దీనిపై స్పందించిన కలెక్టర్ నాగలక్ష్మి తురకపాలెం గ్రామంలో పర్యటించి ప్రజలు, వైద్య సిబ్బంది నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. జీజీహెచ్, మెడికల్ కాలేజీల నుంచి 14 డాక్టర్ల బృందాలను గ్రామంలో ఏర్పాటు చేశామని చెప్పారు. గడప గడపకు మెడికల్ టీంలు వెళ్లి పరీక్షలు నిర్వహిస్తున్నారని తెలిపారు. మొత్తం 6 విభాగాలను గ్రామంలో ఏర్పాటు చేసి అన్ని పరీక్షలు చేస్తున్నామని అన్నారు.
క్లియర్ చేపిస్తున్నారు, రైటే, ఒప్పుకుంటా. క్లియర్ అయినంత మాత్రాన కాదు, అసలు ఎక్కడుంది మొదలు వంకర పోయిన రాయి పొలిమేరలో
ఇలాంటి విషయాలే చెప్తున్నామండి. సైంటిఫిక్గా అప్రోచ్ చేయండి. ఇంకా దీని గురించి.
మీరు
చేయండి, మేము మా సైడ్ రిమైనింగ్ అన్ని చేస్తాం.
మాకు ఆ ఒక్క పని చేస్తే మాకు ఆగిపోతాయమ్మా.
మనకి ఇక్కడ తుర్కపాలెం గ్రామం ఏదైతే గుంటూరు కార్పొరేషన్ ఆనుకొని ఉందో, ఇక్కడ మనకి గత 2 నెలలుగా డెత్స్ బాగా ఎక్కువగా ఉంది. దానివల్ల ఊరు వాళ్ళంతా వివిధ అంటే వాళ్ళంతా ఆందోళనకి గురయ్యారు. ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయనేది మనకి రెగ్యులర్గా ఇక్కడ పేపర్లో ఇట్లా లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. దీంట్లో ఫస్ట్ చూస్తే మనకి మొన్న ఆగస్ట్ ఎండింగ్కే ఈ ఇన్ఫర్మేషన్ రాగానే మనం ప్రభుత్వం నుంచి ఫస్ట్ మన మెడికల్ సిబ్బందిని ఇక్కడ పంపించి ముందు ఒక ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది డిప్లాయ్ చేసి మనం ఊర్లో యాక్చువల్లీ ఎంతమంది చనిపోయారు, వాళ్ళు ఏ ఏ జబ్బుతో చనిపోయారు, తర్వాత వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళారు, ఇట్లాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఖచ్చితంగా అంటే ఇప్పుడు మనకి గుంటూరులో ఉన్న మనం క్రూడ్ డెత్ రేట్ అంటాము. సో పాపులేషన్లో 1000 మందికి ఇంతమందే యాన్యువల్గా చనిపోతారు అనేది రేట్ ఉంటుందండి. సో దానికంటే ఎక్కువ ఉందనే ఉద్దేశంతో మనం ఇంకా కూడా జీజీహెచ్ను తర్వాత మెడికల్ కాలేజ్ తరపు నుంచి మనము డాక్టర్స్ టీమ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. సో ఈ టీం ఏంటంటే మనం ఇప్పటి వరకు 14 టీమ్స్ డిప్లాయ్ చేసాము. 6 డిపార్ట్మెంట్స్ అంటే మనకి జనరల్ మెడిసిన్, బయోకెమిస్ట్రీ, ప్యాథాలజీ, తర్వాత ఇట్లా మైక్రోబయాలజీ, సైకాట్రీ, ఇట్లా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు మన రెగ్యులర్ మెడికల్ ఆఫీసర్స్, తర్వాత ఎంఎల్హెచ్పీస్, ఆశాస్ కూడా వివిధ టీమ్స్ వేయడం జరిగింది. సో ఈ టీమ్స్ అందరూ ఇప్పుడు 2వ తారీఖు నుంచి డోర్ టు డోరు ప్లస్ మనకి ఇక్కడ క్యాంప్ దగ్గర కూడా సర్వే అనేది నడుస్తుంది. సో డోర్ టు డోర్ మన మెడికల్ ఆఫీసర్సు బేసిక్ ఇన్ఫర్మేషన్తో సిమ్టమ్స్ ఉన్న వాళ్ళందరినీ మనకి మెయిన్ డాక్టర్స్ దగ్గర పంపిస్తూ ఉన్నారు. సో ఈ 3 డేస్లో కూడా దాదాపు ఇప్పటికే మనం నిన్నటికే 400 హౌస్ హోల్డ్స్ కవర్ చేయడం జరిగింది. ఊర్లో మొత్తం 870 హౌస్ హోల్డ్స్ వరకు ఉన్నాయి. సో ఇవాళ రేపట్లో అవి పూర్తిగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మనకంటే ఇన్ని డెత్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఇక్కడే ఏదైనా ఉందా అనేది అనాలిసిస్ చేయడానికి కూడా ఒక మల్టీ డిపార్ట్మెంట్ అనాలిసిస్ కూడా నడుస్తుంది. ఒకటి మనము ఫస్ట్ ఇక్కడ వాటర్ శాంపిల్స్ అనేది ఆల్రెడీ టెస్టింగ్కి ఇవ్వడం జరిగింది. కెమికల్ అనాలిసిస్లో మనకి రిజల్ట్స్లో ఏది అబ్నార్మాలిటీస్ ఏం రాలేదు. బట్ బ్యాక్టీరియాలజికల్ అనాలిసిస్ కోసం వెయిట్ చేస్తున్నాం, అది ఇవాళ మనకు వచ్చే అవకాశం ఉంది. సిమిలర్లీ సాయిల్ శాంపిల్స్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్న సాయిల్లో మైక్రో ఆర్గానిజమ్స్ కౌంట్ ఎంత ఉందనేది అది కూడా శాంపిల్స్ తీయడం జరిగింది. అది కూడా మనకు ఒక 2-3 డేస్లో రిజల్ట్స్ వచ్చాక దాని పరంగా కూడా ఏదైనా ఉందా అనేది అనాలిసిస్ ఉంటుంది. ఇది కాకుండా మనకి మెడికల్ కాలేజ్లో ఉన్న SPM అనే డిపార్ట్మెంట్ ద్వారా మనము ఇక్కడ డెత్ ఆడిట్ అనేది జరిపిస్తున్నాము. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్తో వర్బల్ ఆడిట్ చేయడము, తర్వాత స్పాట్ అనాలిసిస్ చేయడము, తర్వాత వాళ్ళ మెడికల్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి చనిపోయిన డెత్స్ ఏం రీజన్స్ వల్ల అనేది కూడా ఆడిట్ జరుగుతుంది. దాని తర్వాతనే మనం క్లియర్ రీజన్ అనేది చెప్పగలుగుతాము. మనకు ఆల్రెడీ ఈ విలేజ్ నుంచి బయట జీజీహెచ్లో కానీ ప్రైవేట్లో కానీ కొన్ని కేసెస్ వెళ్ళినప్పుడు వాళ్ళు అంటే ఒక particular kind of bacterial infection ఉండే అవకాశం ఉంది, మెలియడోసిస్ అని చెప్తున్నారు. సో అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో రిపోర్ట్ అయిన 2 కేసెస్లో ఆ డాక్టర్ గారు ఆ కల్చర్ చేశారు కాబట్టి అట్లా చెప్తున్నారు. బట్ అందరికీ అదేనా కాదా, ఇప్పుడు ఊర్లో మిగతా ఫీవర్స్ కూడా అవేనా కాదా అనేది మనం పూర్తిగా డెత్ ఆడిట్ అయ్యే వరకు చెప్పడానికి లేదు. సో అది ఇంకొక 3 డేస్ పడుతుంది, మేబీ బై సాటర్డే ఆ రిపోర్ట్స్ ఇస్తాము. ఇదే కాకుండా మనము ఇక్కడ ఎవరైతే ప్రస్తుతం ఫీవర్స్ ఉన్నాయో సో వాళ్ళది కూడా మనము బేసిక్ బ్లడ్ టెస్ట్ ఒకటే కాకుండా అండి బ్లడ్, యూరిన్, తర్వాత మనం బ్లడ్ కల్చర్ అని చేయిస్తాము. సో ఆ టెస్ట్ కూడా పంపించడం జరిగింది. దాంట్లో కూడా మనకి ఆ పర్టికులర్ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏదైనా ఉంటే మనకు ముందే తెలిసే అవకాశం ఉంటుంది. సో దానికోసం కూడా టెస్టింగ్ జరుగుతుంది. ఇది కాకుండా మనకి ఇక్కడ ఎవరైతే కొంతమంది అదర్ కోమార్బిడిటీస్తో ఉన్నారో వాళ్ళకి కూడా స్పెషలైజ్డ్ టెస్టింగ్, ఇప్పుడు మనము రీనల్ ఫంక్షన్, లివర్ ఫంక్షన్ ఇట్లాంటి టెస్ట్ కూడా కొంతమందికి శాంపిల్స్ అనేది తీయడం జరిగింది. సో ఇట్లా కాంప్రిహెన్సివ్గా ఊర్లో ఉన్న అందరికీ కూడా మెడికల్ పరంగా ఫస్ట్ అన్నీ కూడా చేస్తున్నాము. ఇవి కాకుండా అదర్ యాక్టివిటీస్ ఊర్లో కొంచెం శానిటేషన్ కంప్లైంట్స్ అనేది చెప్పున్నారు. సో మనము నిన్నటి నుంచి ఎంపీడీఓ గారు, సిఈఓ, డిపిఓ వాళ్ళ టీమ్స్ అంతా డిప్లాయ్ చేసి కంప్లీట్గా విలేజ్లో వేకెంట్ ల్యాండ్స్ కానీ, డ్రైన్స్ కానీ, డోర్ టు డోర్ కానీ క్లీనింగ్ అనేది ఇంటెన్సిఫై చేయమని చెప్పాము. తర్వాత పీపుల్కి కూడా ఇక్కడ ఊరు ప్రజలకి కూడా కొంచెం ఐఈసీ లాగా ఇంకా కూడా ఎడ్యుకేట్ చేయమని కూడా చెప్పున్నాము. ఇది కాకుండా ఊరు వాళ్ళు లోకల్గా కొన్ని ఇష్యూస్ చెప్పున్నారు, ఇక్కడ బోర్ వాటర్ మాకు ఇవ్వటం లేదు, బయట తీసుకెళ్ళిపోతున్నారని. సో అది కూడా ప్రస్తుతానికి ఆపిచ్చున్నాము. సో మనకి ఇక్కడ ఉన్న బోర్ వాటర్ ఇక్కడే చేసేలాగా. ప్లస్ ఇది కాకుండా కొన్ని బెల్ట్ షాప్ ఇష్యూస్ కూడా చెప్తే అది మనము ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా అలర్ట్ చేసాము. సో అట్లా ఏదైనా యాక్టివిటీ ఉన్నా దాన్ని కూడా వెంటనే అరికట్టేసి కేసు ఫైల్ చేసి క్లోజ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మనకి కొంచెం ఇట్లా వేరే రకంగా సూపర్స్టిషియస్గా కూడా కొన్ని బిలీవ్స్ ఉన్నాయంటే సైకాట్రీ డిపార్ట్మెంట్ మిగతా వాళ్ళని పెట్టి కౌన్సిలింగు, ప్లస్ లోకల్గా మనకు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ ప్రజలు కానీ లీడర్స్ కానీ అందరు ఇన్వాల్వ్ అయ్యి దాన్ని కూడా మాట్లాడి సార్ట్అవుట్ చేయడానికి కూడా చర్యలు ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. సో మనం ఇట్లా అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న ఇష్యూస్, ప్లస్ ఇప్పుడు మహిళలు కొంచెం క్వారీ సంబంధించి కూడా ఇష్యూస్ అనేది చెప్పున్నారు. సో ఈ క్వారీ సంబంధించింది కూడా మనం ఒక టీం వేసి మళ్ళీ అది కూడా ఎయిర్ పొల్యూషన్ అట్లా ఏదైనా ఉందా అనేది కూడా స్టడీ చేయడం జరుగుతుంది. ప్లస్ మనకి ఇక్కడ మహిళలంతా కూడా ఇట్లా చనిపోయిన ప్రతి ఇంట్లో కూడా ఖర్చు అయింది కాబట్టి ఆ మెడికల్ బిల్స్ అన్నా మాకు డబ్బులు వచ్చేలాగా చేయమని చెప్పున్నారు. అవి ఖచ్చితంగా మనం సీఎంఆర్ఎఫ్లో బిల్స్ తీసుకొని రిపోర్ట్స్ పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో మనకు అధికార యంత్రాంగం తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఊర్లో మనకి ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక కాంప్రిహెన్సివ్గా అనాలిసిస్ కానీ రిజల్ట్స్కి కానీ మనం ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తున్నాము. పేపర్లో న్యూస్లో కూడా కొంచెం అంటే కొంతమంది ఇంకా కూడా కొంచెము రూమర్స్ బేసిస్లో రాస్తున్నారు. దయచేసి మనము ఉన్న ఫియర్కి ఇంకా కూడా యాడ్ చేయకుండా అడ్మినిస్ట్రేషన్తో కోఆపరేట్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకొని రాస్తే బాగుంటుంది అనేది అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. Thank you. మనకి basically as of now 29.
29.
Madam, వైద్యాధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు చనిపోతున్నారని చెప్పి గ్రామస్తులు చెబుతున్నారు మేడం, దీన్ని ఎలా చూడొచ్చు మేడం?
నాకు ఇప్పుడే ఒక లేడీ వచ్చి ఇక్కడ ఉన్న లోకల్ మెడికల్ ఆఫీసరే నన్ను కాపాడారు అని చెప్పింది. సో మనం అట్లా అంటే జనరల్గా అట్లా చెప్పడానికి లేదు, ఎందుకంటే పర్టికులర్ కేసెస్లో ఎవరి దగ్గరికి వెళ్ళారు ఏంటి వితౌట్ ఎంక్వైరీ మనం ఎవరిని కూడా మీరు చేయలేదని ఎట్లా చెప్పగలుగుతాం. చిన్నపిల్లలు ఎవరు లేరండి. మనం చూసిన దాంట్లో బిలో 43 మెంబర్స్ ఉన్నారు. ప్లస్ అంటే అదే
అంటే 25 ప్లస్ ఇయర్ ఒక పర్సన్ ఉన్నారు.
అదే 25 ప్లస్, చిన్నపిల్లలు కాదు,
నేను అదే చెప్తున్నాను. సో చిన్నపిల్లలని అడిగాడు ఆయన.
చిన్నపిల్లలు లేదు.
సో చిన్నపిల్లలు లేరు. మేము చూసిన దాంట్లో I think 27 ఒక పర్సన్ ఉన్నారు, 34, 35లో ఇద్దరు ఉన్నారు. రిమైనింగ్ 40 అబౌవ్ ఇంకా 50 మీన్ ఏజ్ అయితే మనకు 55 అని ఇచ్చున్నారు.
55 ఇయర్స్.
అది కూడా మళ్ళీ మనము అన్నీ చెక్ చేస్తాం. మహిళలు తక్కువ అండి, యాక్చువల్లీ 80% మేల్, నాకు ఎగ్జాక్ట్ నెంబర్ గుర్తులేదు.
మేడం,
మేల్ ఎక్కువ మంది, మేల్సే ఎక్కువ, 80%, 80% మేల్.
అంటే 3 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళలో 60 ప్లస్ ఇయర్ ఓల్డ్ ఉన్నారు.
7 మంది మహిళలు, 7 మంది మహిళలు, 22 మంది పురుషులు.
ఫ్రెష్ డెత్స్ మనకి పురుషులు. ఫ్రెష్ డెత్స్ నిన్న యాక్చువల్లీ ఒక పర్సన్ రోడ్ యాక్సిడెంట్ అని చెప్పారండి, బట్ అది కూడా మేము డెత్ కాబట్టి లెక్కేస్తాము. ఇది కాకుండా ఫస్ట్ సెకండ్ కూడా ఒక డెత్ జరిగిందని చెప్తున్నా, అది కూడా మన ఆడిట్లో నడుస్తుంది. లేదు.
మరి ఎంతమంది?
29 మంది చనిపోయేవారు. ఏ అధికారులు ఇప్పుడు వచ్చారు హడావుడి హడావుడిగా.
మనకి బేసిక్లీ మీరు ఆ డెత్ ట్రెండ్ కూడా చూస్తే, అంటే మనమంతా అంటే పేపర్లో దీంట్లో అంతా మీరు 6 months 8 months అట్లా రాస్తున్నారండి.
చిన్న సంఖ్య కాదు, 29 మంది అంటే.
బట్ మీరు వాస్తవానికి చూస్తే ఏప్రిల్ కానీ మే కానీ జూన్ కానీ డెత్ కౌంట్ 2, 3 ఇట్లాగే ఉంది.
నార్మల్
జూలైలోనే ఫస్ట్ 10 డెత్స్ జరిగింది. సో దాని తర్వాత మనకు ఆగస్ట్లోనే ఇన్ఫర్మేషన్ రాగానే మనం రియాక్ట్ అయి ఉన్నాం. ఆగస్ట్లో కూడా డెత్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఆ 2 మంత్స్లోనే మీరు చెప్పే ఆ 29 అనే నంబర్లో 20 డెత్స్ జూలై ఆగస్ట్ నుంచే వచ్చింది. సో దానికి ముందైతే ఏం లేదు. సో ఆలస్యంగా స్పందించింది అట్లయితే లేదు.
20 డెత్స్ అంటే కూడా నార్మల్ కాదు కదా. 20 డెత్స్ అంటే కూడా నార్మల్ కాదు కదా.
నో, నార్మల్ కాదు, అందుకే కదా వచ్చింది.
నార్మల్ కాదు, దానికోసమే వచ్చాను.
తురకపాలెంలో కొనసాగుతున్న మరణ మృదంగాన్ని అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు వెల్లడించారు.
గత 3 నెలలుగా వివిధ కారణాలతో తురకపాలెంలో సుమారు 30 మంది చనిపోవడం జరిగింది. దీంతో ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గ్రామంలో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. చనిపోయిన వారిలో ఎక్కువ మంది నాసిరకం మద్యం సేవించడం వల్ల చనిపోయినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. అయితే ఈ మరణాలు ఎందుకు జరుగుతున్నాయనే అంశాన్ని అధికారులు విచారిస్తున్నారని, రిపోర్ట్ రాగానే నివారణ చర్యలు తీసుకుంటామని చెప్పారు. గ్రామస్తులు కొందరు బొడ్రాయి వల్లనే ఈ మరణాలు జరుగుతున్నాయని చెప్పడం జరిగిందన్నారు. వెంటనే బొడ్రాయిని తొలగించాలని పంచాయతీ వారికి ఆదేశాలు ఇచ్చామని, శుక్రవారం కల్లా తొలగిస్తామని చెప్పారు. అంతేకాకుండా గ్రామంలో కొన్ని ప్రధాన సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, వాటిని వెంటనే పరిష్కరించి గ్రామస్తులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్యశాఖ అధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పత్తిపాడు నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలంలోని తురకపాలెంలో గత 3 నెలలుగా దాదాపుగా 30 మంది అకాల మరణం పొందడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఈ సంఘటన పట్ల యావత్ రాష్ట్ర ప్రభుత్వం దిగ్భ్రాంతిని వ్యక్తపరిచింది. మొట్టమొదట సురేష్ అనేటువంటి మా పార్టీ కార్యకర్త చనిపోతే ఆయన్ని పరామర్శించడానికి, ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి రావడం, అయితే ఆ రోజే 45 సంవత్సరాలు కూడా నిండినటువంటి సురేష్ ఎందుకు చనిపోయినాడు అన్నటువంటి ఆలోచన తీసినప్పుడు డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఆయన గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాలుగా విపరీతంగా నాసిరకం సారా తాగడం వల్ల హెల్త్కి ఏ రకంగా కూడా ఉపయోగపడినటువంటి సారాని ఎక్కువగా పుచ్చుకోవడం వల్ల ఆయన కాలేయం కానీ లివరు ఇవన్నీ కూడా కిడ్నీలు ఇవన్నీ కూడా చెడిపోయాయి. దాంతో మొత్తం కూడా ఆయన కుప్పకూలిపోయాడు అన్నటువంటి రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజంగా నాసిరకం సారా వల్ల ఆయన చనిపోయాడా అన్నటువంటి దాని మీద నిర్ధారణ చేసుకోవడానికి మేము ఒక 2-3 రోజులు తీసుకుందామనే లోపల ఆ 2 రోజుల్లో కూడా ఇద్దరు చనిపోయారు. ఆ ఇద్దరు కూడా మేము వెంటనే డాక్టర్లను అడిగితే వాళ్ళు కూడా ఇదే సమస్య చెప్పారు, సారా ఎక్కువ తీసుకోవడం వల్ల జరిగింది. సరే, ఇది వెంటనే డిఎంఎన్హెచ్ఓకి చెప్పడం, డిఎంఎన్హెచ్ఓ గారు డాక్టర్లు పంపించడం, ఇక్కడ ప్రికాషనరీ మెజర్స్గా చేయాల్సినటువంటి పనులు చేస్తూనే ఇంకా చనిపోతుంటే కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం, కలెక్టర్ తర్వాత ఏకంగా గవర్నమెంట్ దృష్టిలో పెట్టడం జరిగింది. హెల్త్ మినిస్టర్తోనూ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడిన వెంటనే యావత్తు యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి గత వారం రోజులుగా డిఫరెంట్ యాంగిల్స్లో టీములు రావడం, ప్రతి కోణంలో కూడా పరిశీలన చేయడం అనేటువంటి జరుగుతుంది. బహుశా ఈరోజు సాయంకాలానికి కానీ రేపటికి కానీ అసలు కారణం ఏంటో బయటకు వస్తుంది. అయితే హెల్త్ పరంగా కారణాలు ఏంటని తెలిసే లోపల ఇక్కడ మేము ప్రజలు మన సమస్యను మనం ఎలా పరిష్కరించుకోవాలి, ఈ సమస్యకు కారణాలు ఏంటి అన్నటువంటిది వాళ్ళలో ఒక అవగాహన కలిగించాలన్న ఉద్దేశంతో ఈరోజు మా పాత్రికేయులు మాకు కొన్ని సూచనలు చేశారు. సార్, సాంకేతికంగా హెల్త్ పరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవచ్చు, కానీ ప్రజల్లో రావాల్సిన మార్పుల గురించి మీరు ఒక్కసారి జరిపితే బాగుంటుందని మా పాత్రికేయ మిత్రులందరూ సూచిస్తే తప్పకుండా అది చేద్దామని ఈరోజు మీ అందరి సమక్షంలో, పాత్రికేయుల సమక్షంలో ఈరోజు గ్రామస్తులతో మాట్లాడితే 5 అంశాలు వాళ్ళు మా దృష్టిలో పెట్టారు. మొట్టమొదటి అంశం ఏంటంటే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఇక్కడ వాళ్లకు 250 అడుగుల లోపలే బోర్లు వేయడం వల్ల పంచాయతీ అధికారులకి అంతకన్నా లోతు వేయడానికి అధికారం లేకపోవడం వల్ల ఆ నీళ్లే తాగడం వల్ల మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇదే గ్రామంలో ప్రైవేట్ వాళ్ళు మా కళ్ళెదుటే 500 అడుగుల లోపల నీళ్లు వేసి మంచినీళ్ళని బయట అమ్ముకుంటున్నారు, ఆ నీళ్లు మాకు కావాలని అడిగినప్పుడు వెంటనే గ్రామ సర్పంచ్, సెక్రటరీ ఆదేశాలు ఇచ్చాము, నాయకులకు కూడా చెప్పాము. ఆ 4 బోర్లని మనం స్వాధీనం చేసుకొని ఫస్ట్ మంచినీళ్ళు ఇచ్చే విషయంలో ఇక్కడ ఏర్పాట్లు చేయండి అని చెప్తే మా నాయకుడు శంకర్ గారు ముందుకొచ్చి నేను ఆర్ఓ ప్లాంట్ని ఇక్కడే అంబేద్కర్ విగ్రహం దగ్గర రేపే ఏర్పాటు చేస్తాను, సో ఆ బోర్ల నుంచే నీళ్లు వాళ్ళకి అందించడం జరుగుతుంది, కాబట్టి రేపటి నుంచే మంచినీళ్ళు ఇవ్వడం అనేటువంటి జరుగుతుందని చెప్పారు. అది మొదటి సమస్యగా పరిష్కారం అయింది. రెండవ దానికి సంబంధించి శానిటేషన్. ఇక్కడ గత వైసీపీ పాలనలో ఈ పంచాయతీకి రావాల్సిన నిధులన్నీ దారి మళ్ళిస్తే కనీసం శానిటేషన్ చేసేటటువంటి సిబ్బందికి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఆ ఉద్యోగాలు వదిలేశారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని మళ్ళా ఒప్పించి మళ్ళా మనము వర్క్లోకి తీసుకుంటే వాళ్ళకి 7,000 రూపాయలు జీతం వస్తుంది, మాకు సాలడం లేదనేసి వాళ్ళు చెప్తే మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టాము. దాన్ని పెంచుకోవడానికి లోకల్గా పంచాయతీకే అనుమతిస్తున్నామని చెప్పేసి మా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఆదేశాలు ఇచ్చారు. సో దాని మేరకు ఈరోజు 10,000 రూపాయలు చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్లే వచ్చి పనిచేసినా మాకు అభ్యంతరం లేదు, నిరంతరంగా చేయాలి. లేదు వాళ్ళ ఏజ్ రీత్యా మేము చేయలేని పరిస్థితులు ఉన్నామంటే ఈ గ్రామంలోనే యువకుల్ని సెలెక్ట్ చేసుకోమని చెప్పాము. సో వాళ్ళకి శానిటేషన్ బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. వీలైతే ఒకరిద్దరిని పెంచుకోమని కూడా చెప్పాము. సో అది శానిటేషన్కి సంబంధించి. మూడవది, ఇక్కడ శ్మశానంలో శవాలు చనిపోతే బయటే పెట్టాల్సిన పరిస్థితి, సో అక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి మేము బహిరంగంగా చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొద్దిగా పిల్లలు చూసిన వాళ్ళు భయస్తులుగా ఫీల్ అవుతున్నారు, ప్యానిక్గా ఉంది అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు నేను ఎండిఓ గారిని పిలిస్తే ఎండిఓ గారు స్పాంటేనియస్గా రేపటి నుంచే వర్క్ స్టార్ట్ చేస్తాం, నరేగాలో దీనిని ఒక భవనాన్ని నిర్మిస్తామని చెప్పారు. ఖచ్చితంగా అక్కడ ఒక రూమ్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే మెయిన్గా ఇక్కడ సాంకేతిక పరంగా మనం ఎంత అభివృద్ధిలో చెందినా గ్రామాల్లో ఇంకా కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ మూఢనమ్మకాల్లో ముఖ్యంగా చనిపోయిన కుటుంబాల కాలనీల నుంచి వచ్చినటువంటి అభ్యర్థన ఏంటంటే, అక్కడ ఆ బొడ్రాయి అనేటువంటి దాన్ని మార్పు చేయడం వల్ల మాకు ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నటువంటిది వాళ్ళు వ్యక్తపరిచారు. సో వెంటనే గ్రామస్తులతో చెప్పాను, సార్ అది బొడ్డురాయే దీనికి కారణమైతే ఆ బొడ్డురాయి అక్కడి నుంచి తీసేయడానికి మాకు సిద్ధంగా ఉన్నాం, మాకు ప్రాణాలు ముఖ్యం అని చెప్పి ఆ బొడ్రాయిని అక్కడి నుంచి తీసేయడానికి ఈరోజు పనులు స్టార్ట్ అయినాయి. సాయంకాలానికల్లా అది అయిపోతుంది. ఇక ఐదో అంశంగా మేము మాట్లాడినటువంటిది ఏంటంటే, ప్రభుత్వం చేయాల్సినటువంటి దాంట్లో మాకు చనిపోయిన కుటుంబాలకి కొంత సాయం అందించండి అన్నటువంటిది అడిగారు. తప్పులేదు, ఎందుకంటే పేదలుగా ఉన్నారు కాబట్టి. సరే, ప్రభుత్వం అందించే సాయం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ మన సాయం ఏంటి అంటే, ఫస్ట్ టైం మొట్టమొదటిగా ఒక ఎస్సీ కాలనీ నుంచి 230 కుటుంబాలుంటే అందులో ఆ 30 కుటుంబాలు వదిలేసి 200 కుటుంబాలు మేము 1000 రూపాయలు చొప్పున ఇస్తామని ముందుకు రావడం అనేది ముభావం. అంటే సాటి వారిని ఆదుకోవడానికి మేము సైతం అన్నటువంటి ఆలోచన వాళ్ళకి రావడమే గొప్ప విషయం. కాబట్టి అదొక 2 లక్షలు అయితే మా గ్రామస్తులు అందరూ కలిసి, మా కులం కాదు ఇది, మా గ్రామం, కులాలతో సంబంధం లేదు, గ్రామంలో ఎవరు చనిపోయినా మా కుటుంబంలో చనిపోయినట్టుగా భావిస్తామని చెప్పి వాళ్ళు కూడా ఒక 2-3 లక్షలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. సో నేను కూడా ప్రజాప్రతినిధిగా నా బాధ్యతగా నాకు వచ్చే జీతంలో కానీ మరొక రకంగా కానీ 1 లక్ష రూపాయలు వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడ్డాను. సో ఈ రకంగా కొంత సహాయాన్ని అందిస్తూ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి CMRF కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి హెల్త్కి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన సహాయం అందుతుంది. ఇదే కాకుండా మా నియోజకవర్గ సమస్యగా భావించి నియోజకవర్గ లీడర్లు కూడా కొంత కాంట్రిబ్యూట్ చేస్తారు, అది తొందరలోనే ఏర్పాటు చేస్తాం. ఇక రేపు మంచినీళ్ళకి ఇక్కడే మనకు ఆర్ఓ ప్లాంట్కి రేపు ప్రారంభం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇవన్నీ ఒకవైపు చేస్తూ ఇదంతా కూడా ఒక సైడే, మరొక వైపు వాళ్ళు చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. అది ఏంటంటే పొద్దున లేచింది మొదలుకొని రాత్రి వరకు అన్నం తినుకోకుండా సారా తాగడం తప్పుగా భావించండి, ఇది మన కుటుంబాలను నాశనం చేస్తుంది అని మేము చెప్పినప్పుడు గ్రామంలో ఒక కట్టుబాటు ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధపడ్డారు. ఖచ్చితంగా మేము గ్రామంలో చర్చి ముందు ప్రమాణాలు చేయించడము, వాళ్ళు ఇంటి మీద ఒత్తిడి తీసుకురావడం ఇవన్నీ కూడా చేస్తాం సార్. అయితే మా గ్రామంలో ఉన్న 3 బెల్ట్ షాపులు కూడా తీసేయండి అని చెప్పారు. వెంటనే అధికారుల దృష్టిలో పెట్టాను. అధికారులు ప్లస్ మా గ్రామస్తులు అందరూ కలిసికట్టుగా ఈ రోజు నుంచి ఎలాంటి బెల్ట్ షాపులు కూడా ఈ గ్రామంలో ఉండడానికి వీల్లేదు. కాబట్టి దాని మీద ఉక్కుపాదం మోపడం అనేటువంటి జరుగుతుంది. సో ఇక్కడ మెయిన్గా కుటుంబంలో ఎవరైనా కానీ సారాకు అడిక్ట్ అయ్యేటటువంటి వాళ్ళు ఆలోచించాల్సింది, వాళ్ళ కుటుంబంలో తను నమ్ముకొని వచ్చినటువంటి ఒక భార్య ఉంది, తను నమ్ముకొని పుట్టినటువంటి పిల్లలు ఉన్నారన్న ఆలోచన రావాలి. ఆ ఆలోచన చర్చి నుంచే ఆదివారం స్టార్ట్ అయ్యే ముందే కొన్ని ప్రమాణాలు చేసుకొని భగవంతుని ప్రార్థన చేద్దామని ఒక ఆలోచన తెచ్చాం. ఇది తొందరలో ఒక రోజులోనే వస్తుందని నేను ఊహించడం లేదు. It may take 1 year 2 years, but మార్పు అనేది వస్తుంది ఖచ్చితంగా. ప్రభుత్వం యొక్క సాయంతో, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ మరణ మృదంగం ఏదైతే ఉందో మా పాత్రికేయుల సహకారం కూడా మరవలేంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇక్కడ సమాచారాన్ని మాకు తెలియజేయడమే, పై స్థాయికి తెలియజేయడం చేశారు కాబట్టి వాళ్ళందరికీ కూడా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తున్నాం. గ్రామస్తులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని విధాలుగా ఆదుకొని ఈ మరణ మృదంగాన్ని ఇంతటితో ఆపడానికి అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాం. నమస్కారం.
అంటే వైద్య శాఖకు సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించారు, అందుకే ఇట్లాంటి మరణాలు జరిగినాయి అని చెప్పి కూడా గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ఎందుకని అంత నిర్లక్ష్యం వహించారు వైద్య శాఖ ఇన్ని మరణాలు జరిగినప్పటికి కూడా?
ఒక్కొక్క శాఖలో ఒక్కొక్క రకమైనటువంటి నిర్లిప్తత ఉంటుంది, నేను కాదనడం లేదు. నేను వెంటనే ఈ సమస్య ఇలా ఉంది అని చెప్పినప్పుడు ఇక్కడ ఒక డాక్టర్ని పోస్ట్ చేసి నిరంతరము చూడాల్సినటువంటి మా డిఎంఎన్హెచ్ఓలు కూడా కొంత నిర్లక్ష్యం వహించిన మాట వాస్తవం. ఓన్లీ ఏఎన్ఎంలకి వాళ్ళకే పరిమితం చేశారు. సో నిన్నటి రోజున కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము, ఇది కాదమ్మా, వాళ్ళకు ఒక భయం ఉంది, ఒక 3 నెలల పాటు ఇక్కడ ఒక పోస్ట్ పెట్టండి, ఇక్కడ సబ్ సెంటర్లోనే డాక్టర్ వచ్చి కూర్చునేటట్లు చేయండి అని చెప్పాము. రేపటి నుంచి ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది.
ఆ నిర్లక్ష్యం వహించిన డిఎంహెచ్ఓ మీద చర్యలు ఏమైనా తీసుకుంటారా?
తప్పకుండా దీనికి కారణము ఒక రకంగా ఎంత డిపార్ట్మెంట్ అయినప్పుడు ఎవరిని ఉపేక్షించేదేం లేదు. తప్పకుండా మీరు అన్నట్టు దాంట్లో ఒకవేళ డిఎంఎన్హెచ్ఓ గారి నిర్లక్ష్యమా డాక్టర్ నిర్లక్ష్యమా అనేటువంటి తేలితే, ఇది ఎందుకంటే 30 కుటుంబాలు అకాల మరణం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఇది ఇంత తొందరగా దీన్నేం కాదు, ఫస్ట్ రిపోర్ట్లు రానివ్వండి, కారణాలు ఏంటి అనేది 2 రోజులు తెలుసు.
ఈరోజు ఒక్కరోజు 14 టీమ్స్ వేసి సర్వే చేస్తున్నారు సార్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి.
సో ఈరోజు మన సిఓ గారు మనకు స్పెషల్ ఆఫీసర్ కాబట్టి జ్యోతి బసు వాళ్ళ ఆధ్వర్యంలో కూడా 14 టీంలు ఇక్కడ ఈరోజు పనిచేస్తున్నాయి. ప్రతి ఇంటికి వెళ్తారు.
రీజన్స్
ఇక్కడ 2-3 రకాల కారణాలు ఉన్నాయి. ఇద్దరు లేడీస్ కూడా చనిపోయారు.
సో లేడీస్ చనిపోవడానికి ఉన్న కారణాలు ఏంటి? భర్తనా, లేదా అత్తమామల, లేదా కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులా, లేదా ఆమె మీద ఉన్న ప్రెజరా, లేదా ఎక్కువ మంది పిల్లలు ఉండడమా, ఏ కారణాలు, సామాజిక కారణాలు కూడా దాంట్లో పొందుపరిచి వాటిని కూడా విశ్లేషణ చేస్తాము. సో ఇది ఒక ఇండికేషన్గా, ఒక హెచ్చరికగా ఈ గ్రామంలో జరిగింది మరొక గ్రామానికి రాకుండా అన్ని గ్రామాలకి, ముఖ్యంగా మా నియోజకవర్గం వరకు అన్ని గ్రామాల్లో కూడా ఇలాంటి అలర్ట్స్ ఏర్పాటు చేయడానికి మేము శ్రీకారం చుట్టాం. ఇంజక్షన్ అడిగితే చేయరు, అవసరాన్ని బట్టే చేస్తారు. నీకు సూది, మీకు ఎలా అయిపోయిందంటే ప్రైవేట్ ఆసుపత్రులకు పోతారు, వాళ్ళు అవసరంలో ఉన్నా లేకపోయినా ఇంజక్షన్లు వేసేసి డబ్బులు గుంజుతారు. మీకు ఏది ఇవ్వాలో తెలుసు కదా, తొందర ఎందుకు? ప్రభుత్వం ప్రైవేటు డాక్టర్లు వచ్చి ఏదైనా చెప్పితే నమ్మొద్దండి. ప్రభుత్వ డాక్టర్లు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అంతే తప్ప వాళ్ళు ఎవరికి వాళ్ళు వచ్చేసి మీకు అది ఉంది ఇది ఉంది రండి చెక్కులు చేసుకోండి పరీక్షలు చేసుకోండి అంటే పోలో అని వెళ్ళొద్దండి. నాయకులు చెప్తున్నా.